ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం, అంటే ఇల్లు పూర్తి అయిపోయిన తర్వాత, అంటే గృహ నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత, గృహప్రవేశం చేసిన తర్వాత కొన్ని చాలామంది అంటే ఇంట్లో అద్దం ఎక్కడ ఉండాలి, ఆ తర్వాత టీవీ ఎక్కడ ఉండాలి, ఆ ఫ్రిడ్జ్ ఎక్కడ ఉండాలని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఇవి మనం కొంచెం బాగా లోతుగా పరిశీలిస్తే ఈ వాస్తు పైన ఈ టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటివన్నీ మనకు ఈ వాస్తుశాస్త్రం పుట్టినప్పుడు ఇవన్నీ లేవండి. ఎందుకంటే ఆ మహర్షుల కాలంలో ఆ మహాత్ములు ఈ వాస్తు పైన పరిశోధన చేసి ఈ వాస్తు యొక్క గ్రంథాలు రాసేటప్పుడు ఈ టీవీలు కానీ ఈ ఫ్రిడ్జ్లు ఇలాంటివి ఏవి లేవండి. ఇవన్నీ ఈ మధ్యలో వచ్చాయి కాబట్టి వాటిని మనము ఎలా అమర్చుకోవాలో తెలియక ఒక్కొక్కరు చెప్పింది ఒక్కో విధంగా, అంటే ఒక్కో ఇంట్లో ఒక్కరు కాకోకుండా నలుగురు, ఒకరు ఈడుండల్లా ఒకరు ఆడుండల్లా అని ఉద్దేశంతో ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆలోచన చేసి లాస్ట్కి దీనిపైన తల మీద పిచ్చెక్కించుకుంటున్నారు. అంటే ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితుల్లో మాలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తారు, గురువుగారు ఇట్లా మేము టీవీ తెచ్చుకున్నాము, ఒక పెద్ద టీవీ, ఇది ఏ గోడకు బిగించాలో మాకు తెలియట్లేదు, ఒకసారి మాకు చెప్పండి అని ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఫ్రిడ్జ్లు కానీ, అలాగే బీరువాలు కానీ, అలాగే అద్దము, ఇవి ఈ నాలుగు కొంచెము మనము ఈ కాలంలో ఇవి నాలుగు కూడా మనకి అతి ముఖ్యంగా మన ఇంటికి అవసరం అండి ఇవి. కాబట్టి వీటిని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనేది అది మాత్రం ఆలోచించాలి. కానీ వీటిని ఎక్కడ పెడితే మనకి వాస్తు వస్తుంది, ఇది ఎక్కడ పెడితే వాస్తు లోపం వస్తుందని వీటిపైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాడు. కానీ ఇది చాలా, నేను నన్ను అడిగితే మాత్రం ఇది చాలా తప్పు అని చెప్తానండి. ఎందుకంటే ఇలా టీవీ కరెక్ట్గా పెట్టుకుంటేనో, అద్దం కరెక్ట్గా పెట్టుకుంటేనో, లేదా ఫ్రిడ్జ్ కరెక్ట్గా పెట్టుకుంటేనో మనకి వాస్తు దోషాలు తొలగిపోతాయంటే మనము ఈ వాస్తు పైన ఇంత పెద్దగా టాపిక్ అవసరమే లేదండి. మనం అంతా ఇల్లంతా కట్టిన తర్వాత ఊరికే ఒక అద్దం తెచ్చి పెట్టేసుకుంటే మనకి వాస్తు దోషాలు పోతాయంటే ఇవన్నీ అవసరమే, ఈ వాస్తు ప్లానర్ అవసరం లేదు, ఇంకోరు ఇంకోరు అవసరమే లేదండి. కాబట్టి ఇవన్నీ అపోహలని నేను అంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ తెలియక ఒక్కోరొక్కో విధంగా చెప్తూనే ఉన్నారండి. అంటే నేను ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ విధంగా ఇల్లు అనుకుందాము, ఇది తూర్పు రోడ్డు అనుకుందాము. ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు ఈ విధంగా రూమ్లు ఈ విధంగా ఉంటాయి. ఇది దక్షిణము, పడమర, ఉత్తరము. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ తూర్పు సింహద్వారం, తూర్పు రోడ్డు కలిగి తూర్పు సింహద్వారం ఈ విధంగా పెట్టింటాము. మనకు ఇప్పుడు ఈ ఇంట్లో ఈ టీవీ ఈ టీవీ గురించి మనం ఫస్ట్ ఆలోచన చేస్తే ఈ టీవీ ఎక్కడ పెట్టాలనేది చాలా మంది సతమతమవుతూ ఉంటారండి. అంటే కొంతమంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కి ఈ విధంగా తూర్పు గోడ కానిచ్చి ఇక్కడ టీవీ పెట్టాలని కొంతమంది చెప్పారంటున్నారు. కొంతమంది అలా కాదు, ఇలా పడమరకు తిరిగి కూర్చోకూడదు, ఇలా ఈ తూర్పు గోడకు మాత్రమే టీవీ ఉండాలని కొంతమంది ఈ విధంగా చెప్తున్నారండి. ఇది ఈ విధంగా అంటే మనము టీవీ అద్దం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ఉండాలని కొంతమంది అంటున్నారు. లేదు ఇలా కూడా ఉండకూడదు, ఉత్తరానికి తిరిగి కూర్చోవాలా అని కొంతమంది ఈ విధంగా టీవీ పెట్టమని ఈ విధంగా చెప్తున్నారు. ఇది ఏమవుతుందంటే ఒక్కొక్కో విధంగా చెప్పేటప్పటికి వాళ్ళు టీవీ మనశ్శాంతిగా టీవీ కూడా చూడలేకుండా పరిస్థితులు అయిపోతుందండి. ఒకవేళ వాళ్లకు ఇష్టం లేని పరిస్థితుల్లో ఎవరో నాలాంటి వ్యక్తిపై ఒక వ్యక్తి ఇలాగ టీవీ ఇలా పెట్టుకోకూడదు, ఇలా పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకుంటేనే బాగుంటుంది, అప్పుడే మీకు వాస్తు కలిసి వస్తుందని ఎవరైనా ఒకవేళ గుడ్డిగా ఏదో ఒకటి చెప్పేశారు అనుకోండి, ఎందుకంటే అది నాకు నచ్చిన ప్లేస్ కాబట్టి నేను చెప్పేస్తాను, ఇది పెట్టుకోండి బాగుంటుందని. వాళ్ళు ఇంట్లో ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. ఆ విధంగా గొడవలు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారండి. భార్యాభర్తలు కానీ కావచ్చు, లేదా పిల్లలు కానీ కావచ్చు, లేదు నాకు ఇక్కడే ఉండాలి టీవీ, నాకు ఇక్కడే ఉండాలి అద్దము, ఈ విధంగా గొడవలు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కాబట్టి ఎన్నో గొడవలకు దారితీస్తుంది, మనశ్శాంతికి లోపించేందుకు ఇవన్నీ అవకాశాలు. కాబట్టి ఈ టీవీ, ఈ ఫ్రిడ్జ్, ఈ అద్దం అనేది మీకు నచ్చిన చోట, మీకు కన్వీనియంట్ ఎక్కడైతే మీ ఫ్యామిలీ అందరూ ఒకే చోట కూర్చొని చూడడానికి వీలవుతుందో అలా మాత్రమే మీరు టీవీ పెట్టుకోండి, బాగుంటుంది. అలా కాకుండా మాకు వచ్చిన వాళ్ళు చూడడానికి అనుకూలంగా ఉండాలా, మాకు ఎలా ఉన్నా పర్లేదు, వచ్చిన బంధువులు గెస్ట్లు ఎవరైనా వస్తే వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి చూసే విధంగా ఉండాలి అని ఈ విధంగా కాదు, కానీ మనకు అనుకూలమైన చోట మనం టీవీ పెట్టుకోండి. ఇది తూర్పు గోడకు కావచ్చు, ఉత్తరం గోడకు కావచ్చు, పడమర గోడకు కావచ్చు, దక్షిణం గోడకు, ఎక్కడైనా సరే. ఎందుకంటే ఇప్పుడు ఏ టీవీ కూడా వెయిట్లెస్ తో వచ్చిన టీవీలు అన్ని గోడకి వేసే టీవీలు కాబట్టి ఇవి ఏది ఈశాన్యంలో పెట్టుకున్నా ఏమి వెయిట్ అవుతాయని మనం ఆలోచన చేయాల్సిన పని లేదండి. కాబట్టి ఈ విధంగా ఎక్కడైనా టీవీ పెట్టుకోండి, ఏం పర్లేదు, ఇబ్బంది లేదు. దీనికి వాస్తుకి ఏ మాత్రం సంబంధం కలపకండి. ఎందుకంటే అప్పుడు మహర్షులు దీని గురించి చెప్పలేదు, కానీ ఇప్పుడు వాళ్ళు మాత్రం టీవీకి వాస్తుకు కూడా ఖచ్చితంగా లింక్ పెడుతున్నారండి. ఇది చాలా తప్పు. ఈ విధంగా మాత్రం టీవీకి వాస్తుకి ఎటువంటి సంబంధం లేదు. మీకు నచ్చిన చోట, మీకు నచ్చిన గోడకు మీరందరూ ఫ్యామిలీ అందరూ కూర్చొని చూసే విధంగా అందరికీ కన్వీనియంట్ గా టీవీ పెట్టుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇది టీవీది. ఇంకా అద్దంది, ఇది పెద్ద ప్రతి ఇంట్లోని ఇది ఒక పెద్ద సమస్య అండి.
ఈ అద్దము దక్షిణ గోడకు ఉండకూడదంట, లేదా బీరువాకు ఉండకూడదంట, లేదా ఈ పడమర గోడకు ఉండకూడదంట. ఇది ఒక పెద్ద దుమారం రేగుతుంది ప్రతి చోట ఈ అద్దాల గురించి. కాబట్టి ఈ అద్దాలు కూడా ఎక్కడా లేవండి. ఈ దక్షిణం గోడ, పడమర గోడ ఇవి కాదు మనకి కావాల్సింది. బెడ్రూమ్ లో అద్దం ఉండకూడదు అనేది ఒకటి శాస్త్రం అండి. ఎందుకంటే అక్కడ మన ప్రతిబింబం మనము కనిపించకూడదు కాబట్టి ఇక్కడ ఈ ఈ బెడ్రూమ్ లో ఎప్పుడు కూడా మనం మంచం పైన ఉంటాము. తర్వాత మనము ఏ విధంగానైనా సరే ఆ ప్రతిబింబంలో మనం కనిపించకూడదు అనే ఉద్దేశంతో ఈ బెడ్రూమ్ లో అద్దం ఉండకూడదని చాలా మంది చెప్తా ఉంటాము. ఇది కరెక్టేనండి. ఎందుకంటే ఒకవేళ మీకు అద్దము ఈ దక్షిణం గోడకు అద్దం ఇక్కడ ఎక్కడైనా డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకున్నారనుకోండి, లేదా బీరువాకు కూడా అద్దాలు వస్తున్నాయి. ఆ విధంగా అద్దాలు పెట్టుకున్నప్పుడు ఎప్పుడైతే మనం ఇక్కడ నిలబడి ఈ అద్దం వైపు చూసామో మనకి ఏమవుతుందంటే ఈ నైరుతి ఇంకా లోపలికి పెరిగినట్టుగా మనకి అనిపిస్తుంది. ఈ దీని నుంచి కొంచెం మనకి వాస్తు దోషం ఏర్పడే అవకాశం ఉందండి. కాబట్టి ఇక్కడ ఈ దక్షిణం గోడకు తప్పనిచ్చి ఎక్కడైనా మీరు ఈ అద్దం అనేది మీకు కన్వీనియంట్ గా ఎక్కడైనా పెట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు. హాల్లో అయినా సరే, బెడ్రూమ్ లో వద్దు, సారీ బెడ్రూమ్ లో మాత్రము అద్దం పెట్టుకోకండి. ఈ హాల్లోను లేదా అందరికీ అనుకూలమైన చోట ఒక చోట అద్దం పెట్టుకోండి, బాగుంటుంది. అంతేగాని మీకు అనుకూలంగా ఉండే చోట అద్దం పెట్టుకుంటే మీరందరూ హ్యాపీగా ఉంటారు. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు ఆ గోడకు ఉండకూడదు ఈ గోడకు ఉండకూడదు అని మాత్రం అద్దం పెట్టుకోవద్దండి. కాబట్టి ఇవన్నీ చాలా గమనించండి. అలాగే ఫ్రిడ్జ్ కూడా మనకి అనుకూలంగా కిచెన్ లోనే ఫ్రిడ్జ్ ఉండాలండి. అంతేగాని ఈ డైనింగ్ లేకి తీసుకురావడం లేదా ఈ హాల్ లేకి అందరికీ కనపడేలా పెట్టి ఇలా మాత్రం చేయకండి. ఈ ఫ్రిడ్జ్ అనేది ఈ కిచెన్ లోను ఈ విధంగా ఈ గోడకి ఎక్కడైనా సరే ఈ విధంగా గోడకి ఎక్కడైనా సరే ఫ్రిడ్జ్ పెట్టుకోండి. ఎందుకంటే అది మనకు కిచెన్ లో ఉంటేనే మనకి ఆడవాళ్ళకి అది అనుకూలం అవుతుంది కాబట్టి ఫ్రిడ్జ్ అనేది. కాబట్టి కిచెన్ లో ఈ విధంగా పెట్టుకోండి, బాగుంటుంది. అంతేగాని మీరు ఎవరో ఏదో చెప్పారు ఇక్కడ పెట్టుకుని అక్కడ దీని నుంచి ఎక్కువ ఆలోచించి మీరు మనస్తాపానికి గురి కావద్దని నేను ప్రతి ఒక్కరికి విన్నవించి తెలియజేసుకుంటున్నాను. వీటి నుంచి ఎటువంటి వాస్తు దోషాలు అనేది రావండి, హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మీకు అనుకూలంగానే పెట్టుకోండి. ధన్యవాదాలు.